రెండు వందల అరవై, మూడు వందల అరవై.
రైతులకు వెంటనే యూరియా, రైతులకు వెంటనే యూరియా, రైతులకు వెంటనే యూరియా, రైతులకు వెంటనే యూరియా, రైతులకు వెంటనే యూరియా.
భద్రమణ భద్రమణ పిల్లోడు నాడు.
రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే.
ఈరోజు
అరసాగర్ అరసాగర్ కొంచెం సైలెంట్.
రైతుల సమస్య మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశం మేరకు
అరసాగరమ్మా అరసాగరమ్మా.
రైతులతో అందరితో కలిసి నంద్యాల, ఆళ్లగడ్డ, పాండ్య నియోజకవర్గం సంబంధించిన రైతులతో కలిసి ఈరోజు రైతులకు యూరియా అందలేదు, రైతులకు గిట్టుబాటు ధర కల్పించలేదనే ఉద్దేశంతోనే ఖచ్చితంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు అందరికి కూడా యూరియా రావాలని ఈ కార్యక్రమంలో మన పెద్దలు పోచా బ్రహ్మానంద రెడ్డి గారు, శిల్ప రవి కిషోర్ రెడ్డి గారు, గంగుల నాని గారు, ఎమ్మెల్సీ ఈసాక్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, ఇంకా కొంతమంది నాయకులు, అదేవిధంగా రైతులు మొత్తం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, శేషురెడ్డి, సూర్యనారాయణ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రైతులందరూ కూడా గత నెల రోజులు అంటే దగ్గర దగ్గర రెండు నెలలు అయితే కూడా రైతులకు యూరియా దొరకని పరిస్థితి. కానీ తెలుగుదేశం నాయకులు మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మేము యూరియా చాలా అన్ని దానిలలో ఫుల్ స్టాక్ పెట్టినాం, ఎవరికి రైతులకు ఇబ్బంది లేదు. కానీ రైతులకు యూరియా మీరు ఇచ్చే పట్టు అయితే ఎందుకు క్యూ లైన్లో నిలబడి యూరియా తీసుకోవాల్సిన పరిస్థితి, ఉదయం నుంచి సాయంత్రం వరకు క్యూ లైన్లో ఉండి తీసుకోవాల్సిన దుస్థితి ఎందుకు రైతులకు వచ్చిందో ఒక్కసారి తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలం ఏదో మీడియాలో మేము ఏం మాట్లాడినా జరుగుతుంది అనుకునే పరిస్థితులు ఉంటే మాత్రం ఎవరేం చేయలేం. కానీ మీరు మాట్లాడిన మీడియాలోనే ఆంధ్రజ్యోతి పేపరు, ఈనాడు పేపరు రైతులకు యూరియా ఇక్కట్లని వాళ్ళే రాయడం జరుగుతుంది. అంటే మీరు చెప్పేది కరెక్టా, మీ పేపర్లు రాసేది కరెక్టా అనేది కూడా ప్రజలు తెలుసుకో అంటే మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే కేవలం ప్రజలను మభ్య పెట్టడం తప్ప ఏమాత్రం లేదు. ఈరోజు చెప్తాం మేము అన్ని కూడా సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కంప్లీట్ చేశామని చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి ఎలక్షన్ ముందర చంద్రబాబు నాయుడు ఏం చెప్పినాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏ కార్యక్రమాలు జరిగినాయో దానిలోకి అదనంగా సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పినారు. కానీ ఆ రోజు జగనన్న గవర్నమెంట్ రైతులకు గిట్టుబాటు ధర కల్పించిన పరిస్థితి, ఆ రోజు రైతు నిధి ఏర్పాటు చేసి ఆ రోజు రైతులకు అందరూ కూడా ఏ పంట గిట్టుబాటు ధర లేకపోతే ఆ పంట కొనిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చేయడం జరిగింది. ఒకవేళ పంటలు పండించినట్టు ఒకవేళ రేట్ లేకపోతే టమోటా కానీ లేకుంటే ఉల్లిపాయని ఇవన్నీ కూడా ఉల్లి కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ తరఫున దగ్గర దగ్గర తొమ్మిది వేల ఇరవై ఏడు క్వింటాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కొన్ని రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసిన పరిస్థితి ఆ రోజు జగనన్న గవర్నమెంట్. కానీ ఈ రోజు ఏదో ఊరికే మేమేదో చేస్తున్నాము, రైతులకు పన్నెండు రూపాయలు ఇస్తున్నామని. కానీ ఆ రోజు జగనన్న గవర్నమెంట్ రైతులకు ఎంత గిట్టుబాటు ధర వచ్చింది? ఈ రోజు ఇచ్చే మీరు పన్నెండు వందలు మొత్తం వాళ్ళ కూలీలు ఎంత, ఆడ పెరిగిన కూలీలకి ఎంత, వాళ్ళు మళ్ళీ ఎక్కడైనా మార్కెట్ ఆడికి తీసుకురావాలనుకునే లో లోడింగ్ కూలీలు ఎంత, మళ్ళీ అన్లోడింగ్ కూలీలు ఎంత, మళ్ళీ మీరు మార్కెట్లో వాళ్ళు ఇచ్చే కమిషన్లు ఎంత, ఇవన్నీ చూస్తే రైతులకు లాస్ట్కు వాళ్ళు కనీసం పండించిన పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితిలో ఈ రోజు రైతు వ్యవస్థ ఉందండి. ఈరోజు పెద్ద చాలా మేము చాలా పన్నెండు వందలు ఇస్తున్నాం, ఎవరికి మీరు ఇస్తున్నారు? మీరు ఆడ దళారులు మాత్రం ఐదు రూపాయలు ఆరు రూపాయలు వేయడం జరుగుతుంది. మీరు కొన డబ్బులు మేము ఇస్తామని చెప్తున్నారు. ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు రైతులకు వాళ్ళ అకౌంట్లో పడతాయి? అది చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మీరేదో పన్నెండు రూపాయలు అని చెప్తున్నారు. మార్కెట్లో ఇచ్చే ఐదు రూపాయలకు ఒకవేళ కమిషన్ అవి తీసుకోవచ్చు తప్ప పన్నెండు రూపాయలకు కూడా కమిషన్లు తీసుకునే పరిస్థితి రైతు ఏ విధంగా నష్టపోతున్నది కూడా అది చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వీళ్ళందరూ కూడా ఈ రైతుల విషయంలో రైతుల గిట్టుబాటు ధర కల్పించండి. యూరియా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రైతు కూడా యూరియా అందేటట్టు ఏదో మేము ఒక మూట ఇస్తాం రెండు మూటలు ఇస్తాం అనేది కాకుండా మీ తెలుగుదేశం నాయకుల పెత్తనం తగ్గింది. ఊళ్ళల్లో మీ వాళ్ళ అగ్రికల్చర్ ఆఫీసర్ల పక్కన నిలబడి వాళ్ళకి ఏంటి వీళ్ళకి ఏంటి, అవసరం అనుకుంటే ఇరవై మూటలు వాళ్ళకి ఇవ్వని చెప్పే ఆ అది లేకుండా ఆ పరిస్థితి లేకుండా ఫ్రీగా అధికారులే పంచేటట్టు వాళ్ళకి ఏ రైతు పాస్బుక్ చేసేస్తే ఎవరికి ఏ రైతుకి ఎంత అవసరం ఉందో అంతే ఇవ్వాలని అటువంటి అటు చేస్తే ఎటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ రోజు రైతులందరూ ఈ రోజు రోడ్ల మీదకి రావడానికి కారణం మీరే. మీరు రేట్లు యూరియా బాగా ఇచ్చి రైతులకు గిట్టుబాటు ధర ఇస్తే ఎందుకు వస్తారు? ఎవరు రానేరారు. వాళ్ళకు రైతు ఆక్రోశం వాళ్ళ కడుపు కాలే ఈ రోజు రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి. కాబట్టి దాని అందరూ కూడా మనం రైతుల మన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి రైతులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం చేసి రైతులకు మేము భరోసా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నాడనేది రైతులకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కానీ తెలుగుదేశం మంత్రులు మాత్రం ఒక ఆయన వ్యవసాయంలో కూడా అనుభవం లేని ఆ నాయకులు కూడా మాట్లాడే పరిస్థితి ఏంటో వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో దీన్ని మా అన్పాపులర్ చేయడానికి మేము చాలా చేస్తున్నాం. మీరు మంచి చేసేపట్టయితే మేమెందుకు రోడ్లు ఎక్కుతాము? మాకంటే ముందు రైతు సోదరులందరికీ ఉల్లికి గిట్టుబాటు ధర లేదు, వాళ్ళు ఎందుకు రోడ్లు ఎక్కుతారు? వాళ్ళకు మేము మద్దతు ప్రకటించడానికి పోయినా మీరు మంచి రేట్లు ఇచ్చేపట్టయితే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? కనీసం వ్యవసాయం మీద అవగాహన ఉండి వ్యవసాయదారులు ఏ విధంగా నష్టపోతున్నారు అది కేవలం ఏదో మేము చెప్తే అన్ని మీ చంద్రబాబు నాయుడు చెప్పినట్టు సూపర్ సిక్స్ పథకాలు అన్నీ ఇచ్చేసాం, అయిపోయింది అయిపోయింది, ఎవరైనా కాలేదంటే నాలిక మందం అనే పరిస్థితిలో ఉంటే మాత్రం ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. నిజానిజాలు ప్రజలకు ఈరోజు రైతులు మీ తెలుగుదేశం గవర్నమెంట్లో రైతులకు అన్యాయం జరిగేది ఎప్పుడంటే తెలుగుదేశం గవర్నమెంట్లోనే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదలుకొని ఈ రోజు వరకు చూసినా కూడా చంద్రబాబు తెలుగుదేశం పరిపాలనలో జగన్మోహన్ చంద్రబాబు పరిపాలనలోనే ఈరోజు అన్యాయం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన రైతులకు మంచి న్యాయం, రైతులకు గిట్టుబాటు ధర, రైతు వ్యవసాయం పండగ అనే పరిస్థితులు ఆ రోజు ఉంటే ఈ రోజు వ్యవసాయం దండగా అనే పరిస్థితులు ఈ రోజు రైతులు ఉండడం జరిగింది. అంటే మీరు చంద్రబాబు నాయుడే చెప్పడం అంటే ఒక ఇరవై ఏళ్ళ కిందటే చెప్పడం జరిగింది, కరెంటు రైతులకు ఇచ్చేస్తే దానివల్ల డబ్బులు రావు, అదే ఇండస్ట్రీస్కి ఇస్తే డబ్బులు వస్తాయని చెప్పడం. ఇంకా లాస్ట్కి వీళ్ళు ఏం మాట్లాడుతాను, యూరియా ఇప్పుడు యూరియా వాడద్దు, అవును వేరే యూరియా మా అవన్నీ క్యాన్సర్ వస్తుంది. మీరు ఇవ్వడానికి చేత కాక ఇవన్నీ మాటలేందుకు? రైతులకు అవగాహన వచ్చినప్పుడు అదే వాళ్ళే రైతులే మానుకుంటారు తప్ప మీరు ఇవ్వడానికి చేత కాకుండా ఈ మాటలు మాట్లాడడం కానే కాదు. ఖచ్చితంగా రైతులకు యూరియా వేయండి, రైతులకు న్యాయం చేయండి, గిట్టుబాటు ధర కల్పించండి. ఖచ్చితంగా ఏ పంట కూడా నష్టపోకుండా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటూ ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. రైతులకు అన్ని విధాల న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా రైతులకు వాళ్ళ వెంట ఉండి ఖచ్చితంగా పోరాడతాం. మేము రైతుల పోరాటం ఏ దానికైనా మా పార్టీ తరఫున మా నాయకుడు మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని నేను విజ్ఞప్తి చేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల రెవెన్యూ డివిజన్ వారీగా రైతుల యొక్క కష్టాలని ఈ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు రైతన్నలందరూ కూడా కలిసి రావడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతులకి కష్టాలు మొదలైనాయి అని చెప్పేసి మనం రోజు పేపర్లలో కూడా చూస్తున్నాం. ఈరోజు ఎప్పుడు లేనటువంటి విధంగా యూరియా సంక్షోభం అనేది రాష్ట్రంలో కొనసాగుతుంది. ఎక్కడా కూడా యూరియా సరఫరా జరగడం లేదు. ఒకవేళ సరఫరా జరుగుతుందన్నా సరే దాన్ని తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం వాళ్ళ రైతులు అని చెప్పేసి ఈ రోజు రైతుల్ని విభజించి పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఈ రోజు రాష్ట్రంలో అధికార యంత్రాంగం ఉందా లేకపోతే నిద్రపోతుందా అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏ మీటింగ్ పెట్టినా సరే సాక్షాత్ ముఖ్యమంత్రి మీటింగ్లలో కూడా యూరియా కొరత లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ బయట చూస్తే వారి మాస పత్రికల్లో కూడా వారి వారికి అనుకూలమైన పత్రికల్లో కూడా ఈ రోజు యూరియా కొరత ఉంది, రైతులు ఇబ్బంది పడుతున్నారు, రైతులకి గిట్టుబాటు ధర కల్పించడం లేదు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనే పరిస్థితి ఆ వార్తలు వస్తున్నా సరే ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టుగా కూడా లేదని చెప్పడానికి నిజంగా మేము అందరం కూడా చాలా బాధపడుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తే వ్యవసాయం పండగ అనేది ఆంధ్రప్రదేశ్ లో రైతులు జరుపుకునేవాళ్ళు. కానీ ఈ రోజు పండగ కాదు, వ్యవసాయం దండగా, మనం అందరం అసలు వ్యవసాయం మానుకోవాలనే పరిస్థితికి మళ్ళీ తీసుకొచ్చిన దాఖలాలు ఈ రోజు రాష్ట్రంలో ఏర్పడినాయి. గతంలో కూడా చూసినాం, రైతులు ధర్నాలు చేస్తే బషీర్ బాగ్ లో ఏ రకంగా అయితే కాల్పులు జరిపినారో మనందరికీ ఇంకా మర్చిపోలేదు. మళ్ళీ ఈ రోజు కూడా ఈ రోజు రైతన్నలు దగ్గర దగ్గర మూడు రోజుల నుంచి చెప్తున్నాం, ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము వస్తున్నాము అని చెప్తే ఈ రోజు పొద్దున తెల్లారుజామున వచ్చేసి నోటీసులు ఇస్తారు. ఇరవై మంది కంటే మీరు మించి రాకూడదని చెప్పేసి మాట్లాడతారు. రైతన్నలు వాళ్ళ ఆక్రోశాన్ని ఈ ప్రభుత్వానికి చెప్పాలనుకోవడం కూడా తప్ప అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు రైతన్నలు మా వెంట రాకూడదు అంటే మీరు చేయాల్సిందల్లా వారికి యూరియా సక్రమంగా అందిస్తే ఈ రోజు ఏ రైతన్న కూడా మా వెంట వచ్చే పరిస్థితి ఉండదు. ఈ రోజు రైతులకి గిట్టుబాటు ధర కనిపించినా సరే ఈ రోజు ఏ రైతన్న కూడా మా వెంట వచ్చే పరిస్థితి లేదు. కానీ ఈ రోజు రైతన్నలందరూ కూడా రోడ్ల మీద రావాల్సిన పరిస్థితి ఎవరు తీసుకొచ్చారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకొచ్చినారు, తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చింది, అధికార యంత్రాంగం తీసుకొచ్చింది. అధికార యంత్రాంగం విఫలమైందని చెప్పడానికి కూడా ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు గ్రామాల్లో ఆర్బీకేల ద్వారా పంచి పంపిణీ చేయాల్సిన పరిస్థితి నుంచి ఈ రోజు అధికార యంత్రాంగాన్ని పక్కన నెట్టి తెలుగుదేశం నాయకులు పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ఊర్లలో ఏ రైతుకి ఎన్ని యూరియా బస్తాలు ఇవ్వాలంటే ఆ ఊరు గ్రామ నాయకుడు అయినటువంటి తెలుగుదేశం నాయకుడు చెప్తే గాని ఇచ్చే పరిస్థితులు లేవు. కనీసం యూరియా వచ్చిందానన్నా సరే సక్రమంగా పంచుతున్నారంటే పక్కదారి పట్టించి దానిని కూడా డబ్బులకు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం. మరి ఇంత నీచంగా, ఎందుకంటే దోచుకోవడం దాచుకోవడం అంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈరోజు కనపడుతోంది. కానీ ఆఖరికి రైతులకు సంబంధించిన వాటిని కూడా దోచుకోవడం దాచుకోవడం లాంటి పరిస్థితి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతుందని చెప్పడానికి నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వం. మరి ఇంత దిగజారుడైన రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా సరే అన్యాయంగా ఈరోజు ఎక్కడైతే రైతులు సంక్షోభంలో ఉన్నారు, ఈరోజు ఉద్యోగస్తులు సంక్షోభంలో ఉన్నారు, వ్యాపారస్తులు సంక్షోభంలో ఉన్నారు. ఏ ఒక్క ఒక్క పత్రిక కూడా లేకపోతే ఏ ఒక్క వర్గం కూడా ఈరోజు సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితులు ఎక్కడా కూడా లేవు. మరి ఇప్పటికైనా మేల్కోవాలి. ఇప్పటికైనా రైతులు ఏదైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారో వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకుని అన్నా సరే ఈ ప్రభుత్వం దిగి రావాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, ఇప్పటికైనా సరే అధికారులు దీన్ని సీరియస్ గా తీసుకొని యూరియా సరఫరాలో ఎక్కడైతే ఏ కొరతలు ఉన్నాయో అవన్నీ కూడా సరిదిద్దాలని చెప్పేసి కూడా మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
మా నేత జగనన్న ఆదేశాల మేరకు మా జిల్లా అధ్యక్షులు రాంభూపాలన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు రైతులకు వెన్నంటి ఉంటూ మా శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, గంగుల నాని గారు, అలాగే పోచ బ్రహ్మానంద రెడ్డి గారు, కిషోర్ గారు, ఇంకా మిగతా నాయకులు అందరము కలిసి రైతులతో మేము ఎప్పుడు ఉంటాము, జగనన్న రైతుల పక్షపాతి అని చెప్పేసి రైతుల కష్టాలను మా కష్టాలుగా భావిస్తామని చెప్పేసి చెప్పి ఈ యూరియా కొరతకు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ప్రభుత్వము రైతులకు ఏ రకంగా నష్టపరుస్తూ ఉందనే చెప్పేసి మనం గత ఆరు నెలలుగా చూస్తూ ఉన్నాము. ఏ ఒక్క పంటకు మద్దతు ధర ఇవ్వకపోవడము, కొనుగోలు చేయడానికి ఏమాత్రం ముందుకు రాకపోవడము మనం చూసాం. మామిడి రైతులను రేటు తక్కువ వచ్చాయని చెప్పేసి జగనన్న పలకరించడానికి పోతే మామిడి రైతులకు ఆదుకొని వాళ్లకు మద్దతు ధర ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సింది పోగా కల్లిబోలి యాక్షన్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఆపుకోవడం అనేది చేస్తారు తప్ప రైతులకు మంచి చేసిన దాఖలాలు లేవు. పత్తి రైతులను నష్టపరిచారు, మిర్చి రైతులు నష్టపరుస్తా ఉన్నారు. ఏ ఒక్కదానికి కూడా మద్దతు ధర లేకుండా పోతా ఉంది, ఆదుకునే దాఖలాలు లేకుండా పోతా ఉంది. ఈరోజు ఉల్లి రైతులు ఏ రకంగా ఎంత కష్టాలుగా ఉన్నారు, పన్నెండు రూపాయలు అని చెప్తా ఉన్నారు, ఏమవుతున్నది, ఏ రకంగా నష్టపోతా ఉన్నారు. ఈరోజు టమోటా నంద్యాల మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు నూట యాభై రూపాయలుగా ఉంది, ఆరు రూపాయలు కేజీ. ట్రాన్స్పోర్ట్తో సహా ఇక్కడ వచ్చి దిగితే ఆరు రూపాయలు. టమోటా రైతు బతుకుతాడా? ఇది మీరు రైతుల గురించి ఆలోచన చేసేదే. ఒక్క బాధాకరమైన విషయం ఏమంటే, ప్రతి వ్యాపారస్తుడు తన వ్యాపారాన్ని నష్టం వస్తే ఇంకో చోటికి పోయే అవకాశం ఉంటుందేమో కానీ రైతు భూమిని నమ్ముకొని పక్కకు పోకుండా మళ్ళీ దేవుడు నాకు మళ్ళీ వచ్చే సంవత్సరం అన్నా ఇది సంవత్సరం నష్టపోయినాను, వచ్చే సంవత్సరం అన్నా మాకు వస్తుందని చెప్పేసి భూమిని నమ్ముకొని ఉండే వ్యక్తి రైతు. అటువంటి రైతు ఇన్ని రకాలుగా నడుములు విరిగి మళ్ళీ క్రాప్ పంట రెడీ చేసుకుంటా పోతే వాళ్లకు మొట్టమొదటిగానే స్టార్టింగ్ లోనే పీరల్సి యూరియా యూరియా ఇవ్వకుండా చేస్తున్న నమ్మక ద్రోహి, రైతు ద్రోహి చంద్రబాబు నాయుడు. ఎంత బాధాకరమైన విషయం ఏమంటే, రైతు ఎవరైనా రైతే. ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో రెండు రకాలుగా విభజించిన వ్యక్తి ఎవరు లేరు. ఈ చంద్రబాబు నాయుడు వచ్చి తెలుగుదేశం రైతు, మా రైతు, ఇంకొక రైతు అని చెప్పి దుర్మార్గంగా ఆలోచన చేసిన వ్యక్తులు యూరియా కష్టాల్లో ఉంటే వాళ్ళ నాయకులను ఆర్బీకే సెంటర్లలో దాని పేరు మార్చారు, రైతు సేవా కేంద్రాల్లో కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకొని ఇంకొక రైతుకు అన్యాయం చేసే దుర్మార్గమైన ప్రభుత్వం ఏదంటే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఈ రకంగా యూరియా కొరత ఉంది, మళ్ళీ తనకు కావాల్సిన వాళ్ళకి ఇస్తా ఉన్నారు. మళ్ళీ అది కాకుండా క్లియర్ గా బ్లాక్ మార్కెట్ తీసుకొని పోతా ఉన్నారు. ఇది నిజంగా దాన్ని మీ ద్వారా అడుగుతా ఉన్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు యూరియా కొరత లేదని. ఒక్కసారి మీరు ఏసీ గదుల నుంచి బయటకు వచ్చి చూడండి, ఏ రకంగా నష్టపోతున్నారు రైతులు, ఏ రకంగా విలువలాడిపోతా ఉన్నారు తెలుస్తుంది. తెలుగులో ఒక సామెత ఉంది, ఆవు చేలో మెస్తే దూడ గెట్టున మెస్తాదా అని. చంద్రబాబు నాయుడు యూరియా కొరత లేదని చెప్తే వాళ్ళ మంత్రులు కూడా కొరత లేదు కొరత లేదు అని చెప్తారు. వాస్తవికత ఏముంది ఈ రోజు బయటికి వచ్చి చూస్తే తెలుస్తుంది. అదే మా జగనన్న ప్రభుత్వంలో రైతు విత్తు వేసినప్పటి నుంచి పంట అమ్మేంత వరకు వాళ్ళ దగ్గర ఉండి క్రాప్ ఇన్సూరెన్స్, విత్తనాల దగ్గర, టెక్నాలజీ అన్ని రకాలుగా వాళ్ళ దగ్గర ఉండి ఆదుకున్న ప్రభుత్వం మా జగనన్న ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నారు. మీరు వెంటనే రైతులకు అవసరమైనంత యూరియా ఇబ్బందులు లేకుండా బ్లాక్ మార్కెట్లో కాకుండా ఖచ్చితంగా మీరు విడుదల చేయాలి. మేమైతే రైతులతోనే ఉంటాము, మీరు విడుదల చేసేంత వరకు మేము రైతులతోనే పోరాడతాము. మళ్ళీ మా మీద కేసులు వేస్తామని చెప్తున్నారు. కేసులకు భయపడే వ్యక్తులు ఎవ్వరూ ఇక్కడ లేరు. మేము రైతులతోనే ఉంటాము, మా జగనన్నతోనే ఉంటాము. మెడలు వంచి రైతులకు కావాల్సిన యూరియా వచ్చేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ.